Hi hello welcome to my channel. మీరందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. లాస్ట్ వీడియోలో శారీ కలెక్షన్ అయితే చేయడం జరిగింది. మంచి రెస్పాన్స్ అయితే రావడం జరిగింది. శారీస్ అయితే అన్నీ సేల్ అయిపోయాయి. సో మళ్ళీ కొత్త స్టాక్తో మీ ముందుకు వచ్చేసారు. మళ్ళీ వీడియో అయితే చేయడం జరిగింది. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? స్టార్ట్ చేద్దామా? మంచి కలెక్షన్తో చూడండి. పార్టీ వేరు, టీచర్స్ కానీ జాబ్ చేసే వాళ్ళు కానీ ఫ్యాన్సీ టైప్లో యూనిక్గా స్టైల్గా కనిపించే శారీస్ అయితే మీ ముందుకు తీసుకొచ్చారు. మంచి లుక్ని ఇస్తాయి శారీస్ అయితే. చూసేయండి. వీళ్ళైతే ఆన్లైన్లో కూడా చేస్తున్నారు. వీళ్ళ దగ్గర అన్ని రకాలుగా అవైలబుల్లో ఉన్నాయి శారీసు, నైటీలు, so blouse pieces, work blouse, మగ్గం వర్క్, కంప్యూటర్ వర్క్, సో అన్నీ వీళ్ళే చేసిస్తారు. మనకు ఒకే దగ్గర అన్నీ దొరుకుతాయి. ఓకేనా? ఈ మోడల్, ఈ డిజైన్లో ఈ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి చూడండి. ఫైవ్ ఉన్నాయి. ప్లెయిన్ వస్తుంది శారీ మొత్తం. బ్లౌజ్ అయితే చిన్న చిన్న బూటాస్ తోటి డిజైన్ వస్తుంది. మంచి మంచి ఆఫర్స్ తోటి అయితే ఇస్తున్నారు వీళ్ళు. సో రేట్ అయితే చెప్పడం జరుగుతలేదు. సో మనం అడిగితే కొంచెం రిక్వెస్ట్ చేస్తే తక్కువకే ఇస్తారు. సో అందుకే షాప్ని అయితే విజిట్ చేయండి. శారీ అయితే చూసేయండి, ప్లెయిన్ వస్తుంది. పళ్ళుకైతే ఇలా చిన్న చిన్న బూటాస్ లాగా వచ్చేస్తాయి. బ్లౌజ్ అయితే చిన్న వర్క్ తోటి వస్తుంది. శారీ మొత్తం ప్లెయిన్ ఇలా ఉంటుంది. చాలా బాగుంది శారీ అయితే. ఇందులో కలర్ కాంబినేషన్ అయితే ఇవి ఉన్నాయి. సో ఇంతకుముందు వీడియోలో అయితే మొత్తం శారీస్ అయితే సేల్ అయిపోయాయి. మళ్ళీ కొత్త స్టాక్తో మీ ముందుకు వచ్చేసారు వీళ్ళు. మళ్ళీ కొత్త స్టాక్తో అయితే వచ్చేసారు. నెక్స్ట్ మోడల్, నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఫోటోలో చూపించిన విధంగా ఉంటుంది శారీ మొత్తం. వర్క్ బ్లౌజు, కలర్స్ అయితే చూసేయండి. సిక్స్ are seven colours ఉన్నాయి ఇందులో చూడండి. క్లాత్ అయితే సాఫ్ట్గా ఉందండి. క్లాత్ గురించి టెన్షన్ పడాల్సిన అవసరం ఏం లేదు. సో మనం సింపుల్గా టెంపుల్కి వెళ్ళినా, ఇంట్లో కట్టుకోవడానికైనా, చిన్న చిన్న ఫంక్షన్స్కు వెళ్ళడానికైనా సో శారీస్ అయితే చాలా బాగుంటాయి. డే డే మొత్తం క్యారీ చేయడానికి సూపర్గా ఉంటుంది. సో రెడ్ కలర్ చూడండి, చాలా బాగుంది. క్లాత్ అయితే ఎంత సాఫ్ట్గా ఉందో. వీళ్ళ అడ్రస్ అయితే లాస్ట్లో ఇస్తాను, చూసేయండి.
మంచి రెస్పాన్స్ వచ్చింది. శారీస్ అయితే సేల్ అయిపోయాయి. మళ్ళీ కొత్త స్టాక్ తెచ్చాము, రండి వీడియో చేయండి అని చెప్పడం జరిగింది. సో అందుకే వీడియో మళ్ళీ పెట్టడం జరుగుతుంది. కొత్త స్టాక్తో మీ ముందుకి వచ్చేసాను, చూడండి. సో సిక్స్ కలర్స్ అయితే ఉన్నాయి చూడండి. వర్క్ బ్లౌజ్ సూపర్గా ఉంటుంది శారీ అయితే. సో నెక్స్ట్ డిజైన్ వచ్చేసి డైలీ వేర్ అండి. సో ఇందులో త్రీ కలర్స్ అయితే ఉన్నాయి. చాలా తక్కువ రేట్ అండి. బ్లౌజ్ కూడా వీళ్ళే స్టిచ్చింగ్ చేసి ఇస్తారు. డిజైన్ చేయమన్నా డిజైన్ చేస్తారు. సో ఇందులో త్రీ కలర్స్ మాత్రమే ఉన్నాయి. నెక్స్ట్ డిజైన్, నెక్స్ట్ మోడల్ వచ్చేసి చూడండి. మనకి ఈ ఫోటోలో చూపించిన విధంగా అయితే ఉంటుంది శారీ మొత్తం. సో సిల్వర్ డిజైన్తో వచ్చింది. చూడండి ఎంత బాగుందో డిజైను. సైడ్కి అయితే ఇలానే వస్తుంది డిజైన్. పళ్ళు అయితే మొత్తం ఇలా ఫోటోలో చూపించిన విధంగా వస్తుంది. సో ఇందులో కలర్స్ అయితే చూడండి, రెడ్, పింక్, గ్రీను, ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. ఎయిట్ కలర్స్ ఉన్నాయి, చూసేయండి. మంచి షైనింగ్ వస్తుంది. నైట్ పార్టీల నైట్ పార్టీ వేర్కి అయితే చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైంలో, నైట్ టైంలో కట్టుకోవడానికి సారీస్ అయితే చూడండి, మంచి గ్రాండ్ లుక్ని ఇస్తాయి సారీస్. సో కలర్ కా సో చూడండి, వన్ బై వన్ అయితే చూపిస్తాము. పార్టీ వేర్కి అయితే చాలా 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 బాగుంటాయి పార్టీ వేర్కి అయితే. చూసేయండి, ఎయిట్ కలర్స్ అయితే ఉన్నాయి ఇందులో.
వావ్, సాఫ్ట్గా సిల్కీగా చాలా బాగున్నాయి శారీస్ అయితే. కలర్స్ అయితే చూసేయండి. శారీ మొత్తం అయితే ఇలానే ఉంటుంది. సో మంచి రెస్పాన్స్ వచ్చింది ముందు వీడియోలో. సో ఈ వీడియో కూడా అలానే ఉంటుంది. శారీస్ అయితే మంచి మంచిగా తెచ్చారు వీళ్ళు, చూసేయండి.
మంచి మంచి కలర్స్ తోటి, మంచి మంచి డిజైన్స్ తోటి అయితే వీళ్ళైతే శారీస్ అయితే సేల్ చేస్తున్నారు. అన్నీ ఒక దగ్గర మనం శారీ తీసుకోవచ్చు, బ్లౌజ్ డిజైన్ చేసుకోవచ్చు, స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. సో అన్నీ చేసేసుకోవచ్చు ఒకటే దగ్గర. మనకి అటు వెళ్ళాలి ఇటు వెళ్ళాలి అనేది ఏముండదు. ఇంకో కొత్త మోడల్తో మళ్ళీ ఒక కొత్త డిజైన్తో చూసేద్దాం చూడండి ఇవి. సో ఈ చూడు బార్డర్ తోటి చాలా బాగున్నాయి. మన పూజలకైతే పర్ఫెక్ట్గా పనిచేస్తాయి. ఇందులో త్రీ కలర్స్ మాత్రమే ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయో శారీస్ అయితే.
ఆఫ్లైన్లో అయితే చాలా వరకు శారీస్ అయితే సేల్ అయిపోయాయి. ఇంత తక్కువలో అన్నీ ఒకటే దగ్గర మనకి ఎక్కడ దొరుకుతాయి చెప్పండి. సో వీళ్ళ షాప్కి వెళ్తే మనకు అన్నీ ఒకటే దగ్గర దొరుకుతాయి. ఎలా కావాలంటే అలా డిజైన్ చేసిస్తారు బ్లౌజ్ అయితే. సో పట్టు శారీస్ అయితే చూడండి, ముందు వీడియోలో చూపించిన శారీస్ అన్నీ సేల్ అయ్యాయి. ముందు చూపించిన వీడియోలో అయితే శారీస్ అన్నీ సేల్ అయిపోయాయి. మళ్ళీ స్టాక్ అయితే రావడం జరిగింది. సో చాలామంది అడుగుతున్నారు, సో అందుకే మళ్ళీ స్టాక్ అయితే తేవడం జరుగుతుంది. కలర్స్ అయితే ఎంత బాగున్నాయి చూడండి. వావ్, కలర్స్ అయితే సూపర్ అదిరిపోయింది. క్లాత్ కూడా సాఫ్ట్గా చాలా బాగుంది. మనం డే మొత్తం క్యారీ చేయొచ్చు. సో సూపర్గా ఉంది. వర్క్ వీళ్ళే వేసిస్తారు. సో కలర్స్ అయితే చూసేయండి ఒకసారి. లైట్ కలర్ శారీ అండి, పట్టు శారీ, చిన్న వర్క్ తోటి అయితే వచ్చింది బ్లౌజు. కాటన్ శారీ అండి. ఇది చాలా తక్కువ రేటు, టూ హండ్రెడ్ అండి శారీ అయితే. చూడండి ఎంత బాగున్నాయో సింపుల్గా మనం ఇంట్లో నైటీ బదులు ఇది కట్టుకోవచ్చు. సో చూసేయండి. ఎవరికైనా ఫంక్షన్లకు కానీ మ్యారేజెస్ కానీ పెట్టడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతాయండి మనకు తక్కువలో రావాలనుకుంటే. సో చూడండి ఎంత బాగున్నాయో, సాఫ్ట్గా ఉంది శారీ క్లాత్ అయితే చాలా బాగున్నాయి. నైటీస్ అయితే చాలా చాలా కలెక్షన్, నైటీ వేర్ కలెక్షన్ అయితే చాలా రకాలు చాలా మోడల్స్లో ఉన్నాయి చూడండి. Two hundred, three hundred, three fifty so ఈ కాస్ట్లో అయితే అవైలబుల్ ఉన్నాయి, చూసేయండి. సో కలర్స్ ఒక్కొక్క డిజైన్లో చాలా రకాలు ఉన్నాయి. Wow, black, cotton, silk. So మీకు ఎలా కావాలంటే అలా ఉన్నాయి, ఏ రేంజ్లో కావాలంటే ఆ రేంజ్లో ఉన్నాయి. సో మీరు ఒక్కసారి షాప్కి అయితే వెళ్ళేసేయండి. సో వీళ్ళ దగ్గర డ్రెస్సులు కూడా దొరుకుతాయి. సో ఇప్పుడైతే కొత్త స్టాక్ లేదు, తెచ్చినాక మళ్ళీ వీడియో చేద్దాం. సో నైటీలు అయితే చూసేయండి. వావ్, ఎంత బాగున్నాయో, సూపర్గా ఉన్నాయి.
వీళ్ళ షాప్ అయితే మనం మంచిర్యాల నుంచి వస్తుంటే లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. సీసీ కార్నర్ దిగినాక లెఫ్ట్ సైడ్కు రావాలి. One two kilometres Tirumala textile అని ఉంటుంది. శ్రీరాంపూర్ నుంచి వచ్చేస్తే రైట్ సైడ్లో వన్ టూ కిలోమీటర్ అయితే రావాలి. సో దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్కి అయితే వెళ్ళొచ్చు. సో అన్నీ మీకు ఒకటే దగ్గర దొరుకుతాయి. చాలా చాలా బాగుంది శారీ కలెక్షన్ అయితే చూసేయండి. నైటీ కలెక్షన్ కూడా ఫుల్గా ఉంది. స్టాక్ అయితే ఇప్పుడే రావడం జరిగింది. అలా వేస్తున్నారు, నేను ఇలా తీస్తున్నాను. సో చూడండి ఎంత బాగున్నాయో. మనకి ఇంత తక్కువ బడ్జెట్లో ఎక్కడ దొరుకుతాయి చెప్పండి. మనకు నచ్చినట్టుగా డిజైన్ చేయించుకోవచ్చు. వావ్. సో అడ్రస్ అయితే లాస్ట్లో ఇస్తాను. ఆన్లైన్లో కావాలనుకునే వాళ్ళకు లాస్ట్లో నెంబర్ ఇస్తాను. సో వాట్సాప్ మెసేజ్ చేసేయండి. సో బ్లౌజ్ డిజైన్స్ కూడా చాలా రకాలుగా ఉన్నాయండి. వర్క్ బ్లౌజెస్ ఒక్కో డిజైన్లో చాలా కలర్స్ ఉన్నాయి. వావ్, షైనింగ్తో చాలా బాగా కనబడుతుందండి కలరు. ఈ వీడియోలో కొంచెం లైట్ కలర్ లాగా కనిపిస్తుంది కానీ నేను చూసాను, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. మనం ఒక్కసారి తీసుకున్నాం అనుకోండి, బ్లౌజు, ఫాల్, సో శారీ పెట్టుకోటు అన్నీ మనకు ఒకటే దగ్గర దొరుకుతాయి. డిజైన్ కూడా అక్కడే చేయించుకోవచ్చు. ఓకేనా? ఇది నెక్స్ట్ డిజైన్ అండి. ఇందులో కలర్స్ వావ్ వావ్ చాలా బాగున్నాయి కదా. కలర్ కాంబినేషన్ సూపర్గా ఉన్నాయండి. వావ్, ఎంత బాగున్నాయో. వావ్, ఎన్ని రకాల బ్లౌజులు. సో చాలామంది వస్తుంటారండి. సో అడ్రస్ అయితే లాస్ట్లో పెడుతున్నాను. ఫస్ట్ టైం ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఓకేనా? అడ్రస్ అయితే ఇదండి. అన్నీ ఒకే దగ్గర దొరుకుతాయండి. Bye. Like, share, subscribe.